ఉంటాయి వాళ్ళ దగ్గర పంపిస్తుంది. పనిచేస్తుంది. నేను గ్రూప్ సభ్యురాలు అల్లా ఎస్ అందరు గ్రూప్ మీటింగ్ అక్కడ పెట్టుకున్నాం సార్. ఇది ప్రెస్ మీటింగ్ అంటే మేము సిఎంఎం సిఓనే కదా చేసింది, లేకుంటే ఎప్పుడో మనం సేఫ్ అయిపోతాం. గ్రూపులు రెండు వందల యాభై మంది ఉన్నాం సార్.
మీకు ఏం కావాలనేది ఒక నిమిషంలో చెప్పండి.
సార్ నమస్తే, నా పేరు షేక్ మెహరాబీ. నేను విజయభారతి ఎస్ఎల్ఎఫ్ గ్రూప్లో సభ్యురాలను. మా తరపు నుంచి ఆర్పి వేదమని వాళ్ళ కొడుకు నిఖిల్ ముప్పై ఏడు లక్షల దానా డ్రా ఒకరికి తెలియకుండా ఒకరికి డ్రా చేశారు. మాకు జరిగింది అన్యాయం అని ప్రతి పోలీస్ స్టేషన్లో పోయి చెప్పుకున్నాము. చెప్తే ఇది మాకు సంబంధం లేని విషయము, మీ డిఆర్డి వాళ్ళకి చెప్పుకో, మీ మెప్మా వాళ్ళకి చెప్పుకోండి అని చెప్పారు. అక్కడ పోయి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, సార్ వాళ్ళకి కానీ చెప్పినాము. వాళ్ళు పై అధికారులు ఏమన్నారో తెలియదు. నేను వాళ్ళ అడ్రస్ తీసుకొని కనుక్కొని హైదరాబాద్కి వెళ్తే నువ్వు మా మమ్మీని కిడ్నాప్ చేసినావు అని చెప్పేసి వాళ్ళు నన్ను భయపడిస్తున్నారు, కేసు పెడతామా అది ఇదని బెదిరిస్తున్నారు. మాకైతే గ్రూపుల తరపున చాలా నష్టం జరిగింది. పైన పైన అధికారులకు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఆమెను గట్టిగా నిలదీసేసింటే ఈ డబ్బులు మాకు వచ్చేసిండేటివి. కానీ వాళ్ళు ఏం నిలదీసి అడగలేదు. లేకపోతే మేము తప్పు చేసింది అంటే మమ్మల్నైనా పిలిపించి అడగాలి. అది ఏం జరగకుండా ఆమె వెళ్ళిపోయిన తర్వాత గ్రూపుల్లోంచి బయటకు వచ్చేసినాయి ప్రాబ్లమ్స్ అన్నీ. ఇంకా తర్వాత తెలియకుండా ఒకరికి తెలియకుండా ఒకరికి తెలియకుండా సభ్యుల తరపు నుంచి మొత్తం నలభై లక్షల దానా ఇది చేసేసింది. ఇప్పుడు ఎట్ట తిరిగి ఆవిడని ఇతర దేశాలకు వెళ్ళిపోవాలని పాస్పోర్ట్లు కానీ చేయించుకొని ఉన్నారు. మాకు అవి పాస్పోర్ట్లు సీజ్ చేయించాలని కేసులు పెట్టాలని వెళ్ళినాము. మా కేసు అయితే తీసుకోవడం లేదు. ఎస్సీ ఎస్టీ అని భయపడిపోతున్నారు వాళ్ళ తరపు నుంచి. వాళ్ళు ఎస్సీ ఎస్టీ అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఒక న్యాయం ఉండదు, ఓసీ వాళ్ళకు ఒక న్యాయం ఉండదు, మైనార్టీకి ఒక న్యాయం ఉండదు. ప్రతి ఒక్కరికి ఎవరికైనా న్యాయం అనేది ఒకటే ఉంటుంది. మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా శిక్షించాలి. ఇక్కడ దయచేసి పిలిపించాలి, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. వాళ్ళమ్మ పేరుతో ఇల్లుంది, ఆ ఇల్లు కానీ నిన్న పోయి మేము కనుక్కుంటే ఆ ఇల్లు కానీ అమ్మేసినాడు. ఆ అబ్బాయిని మా గ్రూపులో బిస్మిల్లా గ్రూపులో సభ్యుడిగా ఉన్నాడు అబ్బాయి, నిఖిల్ అనే అబ్బాయి. మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, మేము మాకు మా తరపున పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, మేము ఏం భయపడేది లేదు, నీ ఇష్టం వచ్చింది చేసుకోపని నన్ను తింకపరిచి ఎలా అంటే అలా మాట్లాడినాడు. మేము బాచుపల్లి స్టేషన్ పోయి హైదరాబాద్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు అక్కడ కేసు ఎఫ్ఐఆర్ చేసి తర్వాత మా దగ్గరికి వస్తే మేము యాక్షన్ తీసుకుంటాము, అంతవరకు మేము తీసుకోము అంటున్నారు. ఇట్లా ప్రతి చోటికి రెండు నెలల నుంచి కష్టపడి తిరుగుతున్నాము. మాకేమన్నా జరిగిందనుకో మా కుటుంబ సభ్యులన్నీ బాధపడాల్సిన పని వస్తుంది. ఇదా మేము తీసుకొని మేము నష్టపోయే కంటే మేము కానీ ఒక ఎమ్మెల్యే గారికి మాధవిరెడ్డికి విన్నపించినాము. ఆవిడ ఒక మహిళగా ఉండి మాకు సహాయం చేస్తాము, న్యాయం అన్యాయం అనేది మాట్లాడిస్తాము అని చెప్పినారు. ఈరోజు మేము గ్రూప్ మీటింగ్ అని పెట్టుకున్నాము. ఎట్ట తిరిగి వాళ్ళని పిలిపించాలని మేము కోరుకుంటున్నాము.
మా ఎస్ఎల్ఎఫ్ నుంచి, మా సమైక్య నుంచి డబ్బులు పంపిస్తూ ఉండింది అక్కడికి. మా సమైక్యలో మా గ్రూప్లో దగ్గర ఒకరికి తెలియకుండా ఒకరికి తెలియకుండా ఇరవై లక్షలు దగ్గర దగ్గర తీసేసుకుంది అందరి దగ్గర. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాకు తెలిసింది. సరే అని ఇంకా వాళ్ళ కోసం వెతికినాము, ఎక్కడ కనపడలేదు. హైదరాబాద్కి మా గ్రూప్లో అమ్మాయి వాళ్ళని పంపించినాము. కనుక్కున్నారు అడ్రస్సు. కనుక్కొని ఇట్లా రాండి అంటే మేము అంత బాకీ లేదు అని చెప్పేసినారు. సరే అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ సార్ వాళ్ళు ఇది తె ఆంధ్ర కేసు, పైగా ఎస్సీ ఎస్టీ కేసు, మేమేం టేకప్ చేయలేము అన్నారు. ఇక్కడ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చినాం ఫస్ట్. ఆ సార్ వచ్చి సిఐ గారికి రాసి ఇచ్చినారు. ఆ సార్ కేసు తీసుకోండి సార్ అంటే మాకు సబ్జెక్ట్ లేని విషయం ఇది, మేమేం చేయలేమ్మా అన్నారు. సరే సార్ మేము పోయి పట్టుకొస్తాం వాళ్ళని, మీరు యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయండి అంటే సరే అని చెప్పినారు. సరే మెహరాబీ వెళ్ళుంటే ఆ నుంచి సిఐ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పినారో ఏమో, మేము ఫోన్ చేసి మాట్లాడతాము వాళ్ళతో అన్నారు. వాళ్ళు ఏం చెప్పినారో ఏమో, సిఐ గారు మాకు సబ్జెక్ట్ లేదమ్మా, మీరు ఎందుకు వెళ్ళినారో హైదరాబాదు అన్నారు. సరే అని ఇంకా మళ్ళీ వాడు వీళ్ళు వచ్చేసిన తర్వాత వాళ్ళమ్మ కనపడలేదని నాకు ఫోన్ చేసినాడు. దీనికి కారణం ఎవరు అంటే ఎవరు అని నేను అడిగితే వచ్చిన వాళ్ళే అన్నాడు. నేను కడపకు వచ్చి నలుగురిని చంపి జైల్లో కూర్చుంటాను అన్నారు సార్. ఆ తర్వాత ఇంకా ఈ మెహరాబీ ఫోన్ చేసి ఇట్లా అమ్మ కనపడలేదు అన్నారు. మీరే దాచిపెట్టి మా మీద ఇట్లా ఫ్రాడ్ కేసు, కిడ్నాప్ కేసు పెడుతున్నారని మేము అడిగినాం. దానికి వాడు మళ్ళీ ఆ రోజు నుంచి మళ్ళీ ఫోనే చేయలేదు. మళ్ళీ శుక్రవారం నిన్న వస్తామని చెప్పినారు కడపకి, వాళ్ళు రాలేదు. సరే ఇంకా సభ్యులకి ఇక్కడ వాళ్ళు ఫ్రాడ్, ఇక్కడ మా ఎస్ఎల్ఎఫ్ నుంచి ఇరవై లక్షలు, అక్కడ ఒక ఏడు, మొత్తం ఇరవై ఏడు లక్షలు. సభ్యుల దగ్గర ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర యాభై వేలు, లక్ష రూపాయలు, ఇరవై వేలు, ముప్పై వేలు అట్లా తీసేసుకున్నారు. అది వాళ్ళ పేరుతో తీసుకోలేదు, సభ్యుల పేర్లతో గ్రూప్లో రాపించుకొని తీసుకున్నారు. మొత్తం కలిసి ముప్పై ఏడు దగ్గర దగ్గర నలభై లక్షలు తెలిసి ఇంకా కొంతమంది బయట పడలేదు. వాళ్ళు ఎవరి దగ్గర ఎంతెంత తీసుకున్నారనే విషయం కూడా మాకు తెలియదు. ఇంకా తెలిస్తే ఇంకేం తెలి తెలియదు, ఇంకెంత బయటపడతారు అనే విషయం తెలియదు సార్. నువ్వు చెప్పమ్మా.